ఉన్న తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళ విలువని మరిచి అమ్మా నాన్నలుండి అనాథలుగా పెరుగుతున్న ఈ రోజుల్లో నాన్న కోసం నలభై ఏళ్లుగా వెతుకుతున్న ఒక అమ్మాయి కథ ఇది. పుట్టింది ఇండియాలో, పెరిగింది స్వీడన్లో, ఆశ్రయం పొందింది లండన్లో. తన మూలాలన్నీ వెతుక్కుంటూ స్వదేశానికి వచ్చి కుటుంబం కోసం జీవితకాలమంతా వెతుకుతూనే ఉంది. ఉందో లేదో తెలియని అమ్మ కోసం, ఉన్నా కనిపించని నాన్న కోసం ఆమె ఆరాటం మాటల్లో చెప్పలేనంత.
And I, I think I also would really like to know about my mother and what happened. Most of all, I think I want him to know that I won't judge him.
నాన్నా నువ్వెక్కడా? అమ్మ చనిపోయిందట, చిన్నప్పుడే నన్ను వదిలేశావట. ఎవరేమనుకున్నా నువ్వు నాకు నాన్నవు. నిన్ను చూడాలి, నీతో ప్రేమగా మాట్లాడాలి, నీ మనసు తెలుసుకోవాలి, నీతో కలిసి బతకాలి. ఇట్లు తప్పిపోయిన నీ కూతురు, పేరు సంధ్యారాణి, ఊరు లండన్. చెమర్చిన కళ్లతో భాగ్యనగరం గల్లీలో కన్న తండ్రి కోసం నలభై ఏళ్ల నుంచి వెతుకుతున్న ఓ అభాగ్యురాలి వ్యధాభరిత కథ ఇది. కన్నవాళ్లు వదిలేసి, పెంచుకున్నవాళ్లు వెలివేసి అనాథలా దేశం కాని దేశంలో తలదాచుకుంటున్న విధివంచిత సొంతవాళ్ల కోసం స్వదేశానికొచ్చి కళ్ళు కాయలయ్యేలా వెతుకుతోంది. ఎవరీ సంధ్యారాణి? ఎందుకు అనాథగా మారింది తెలియాలంటే నలభై ఏళ్లు వెనక్కెళ్లాలి. నిజాం కాలేజీలో తోటమాలిగా పనిచేస్తున్న రామయ్య తన మరదల్ని స్నేహితుడు రాజ్కుమార్కిచ్చి పెళ్లి చేశాడు. అబిడ్స్లోని ఓ హోటల్లో పనిచేసే రాజ్కుమార్ వ్యసనపరుడిగా మారి దారి తప్పి భార్యను వదిలేశాడు. అంతకుముందే తనకు పెళ్లైందని, భార్య చనిపోయిందని చెప్పి మూడేళ్ల కూతుర్ని రామయ్య చేతిలో పెట్టి వెళ్లిపోయాడు. ఏం చేయాలో తోచక బాధ్యత తీసుకుని ఆ పసిబిడ్డను అనాథాశ్రమంలో చేర్చాడు రామయ్య. తర్వాత స్వీడన్ నుంచి వచ్చిన ఓ ఫ్యామిలీ ఆమెను దత్తత తీసుకుంది. అక్కడ కూడా ఆమె తలరాత అడ్డం తిరిగింది. ఊహ తెలిసిన తర్వాత నువ్వొక అనాథవు, మాకు ఏమీ కావు అని చెప్పి స్వీడన్ దంపతులు కూడా ఆమెను చిత్రహింసలు పెట్టి చివరకు వదిలించుకున్నారు. ఎలాగోలా లండన్కు వెళ్లి యుక్త వయసు వచ్చేదాకా పెరిగింది. యూనివర్సిటీలో చేరి డిగ్రీ సైకాలజీ చదువుకుంది. అక్కడ కూడా అనాథనంటూ అందరూ అవహేళన చేస్తుంటే మనస్తాపంతో ఆమె గుండె పగిలింది. నాకు ఒక కుటుంబం ఉంది కదా అనుకుని నాన్నా నువ్వెక్కడా అంటూ కొండంత ఆశతో వెతుక్కుంటూ స్వదేశానికొచ్చిందామె. టీవీ నైన్తో తన గోడు వెళ్లబోసుకుంది.
My father's name, um, Shri B. Raj Kumar.
Um, we know that he's from the Padmashali caste. Um, and we also believe that we know where he might come from.
పూణేలోనే అడాప్టీ రైట్స్ కౌన్సిల్ అనే సంస్థ నుంచి సాయం తీసుకుంది. గతంలో ఎనభై ఆరు మందిని పేరెంట్స్తో కలిపిన అనుభవం ఉంది వీళ్లకు. కానీ రెండు వేల తొమ్మిది నుంచి హైదరాబాద్కు నాలుగు సార్లు వచ్చి నెలల తరబడి వెతికినా సంధ్యారాణికి కన్నవాళ్లు దొరకలేదు. విజయనగర్ కాలనీలోనే సేవా సమాజం అనే ఆర్ఫనేజ్లో పాత రికార్డుల్ని దులిపితే మామయ్య పేరు రామయ్య అని రాసుంది. ఆయన్ను కలిసి మామయ్య నేనెవ్వరు అని అడిగితే మీది పద్మశాలి కమ్యూనిటీ, మీ నాన్న తోబుట్టువులు వరంగల్లో ఉన్నారని మాత్రం చెబుతున్నాడు. ముప్పై ఎనిమిదేళ్ల కిందట తన కుటుంబం వివరాలతో ఆయన రాసుకున్న ఒక ఉత్తరం దొరికింది. స్వీడన్ దంపతులు తనను దత్తత తీసుకున్నప్పటి డాక్యుమెంట్ ఉంది. ఈ ఆనవాళ్లతోనే వరంగల్ వెళ్లి కన్నవాళ్లను వెతకడం మొదలుపెట్టింది సంధ్యారాణి. తల్లి గురించి ఎలాంటి ఆధారమూ లేదు. తండ్రి ఊరు పేరు ఉంది. కాని ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలీదు. కనీసం ఫోటో కూడా లేదు. అయినా సరే ఎక్కడో మిణుకు మిణుకుమంటూ చిన్నపాటి ఆశ కళ్లల్లో ఒత్తులేసుకుని ఆర్తిగా ఎదురుచూస్తుంది. నాన్నను కలవాలి, ప్రేమగా మాట్లాడాలి, తన జీవితం ఎందుకు ఇలా అయిపోయిందో తెలుసుకోవాలి. ఇది ఆమె ఆరాటం. తీరేదెప్పుడు? ఆమె అన్వేషణకు ముగింపెక్కడా?
దాదాపు పదహారు సంవత్సరాల నుండి ఇంకా పోరాటం చేస్తూనే ఉంది. తన తండ్రి ఎలాగైనా సరే తన దగ్గరికి తిరిగి రావాల్సిందిగా సంధ్యారాణి అయితే కోరుతుంది.
And I, I think I also would really like to know about my mother and what happened. Most of all, I think I want him to know that I won't judge him.